భూమి లేని నిరుపేదలకు ఆర్థిక సాయం, సాగుదారులకు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని బీజేపీ డిమాండ్ చేసింది. కమిటీల పేరుతో కాలయాపన చేస్తూ కర్షకుల ఉసురు ప్రజాప్రభుత్వం పోసుకుంటోందని బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి మండిపడ్డారు. ఏడాదిలో 1,00,000 కోట్లకు పైగా అప్పు చేసిన రేవంత్ సర్కార్ అన్ని వర్గాలను మోసం చేసిందని ఏలేటి ఆక్షేపించారు. కనీసం వచ్చే మంత్రివర్గ సమావేశంలోనైనా ప్రజల ఆకాంక్షలకు తగ్గట్లు నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు.
రాష్ట్రంలో భూమి లేని నిరుపేద వ్యవసాయ కూలీలకు ఏడాదికి 12,000 రూపాయల చొప్పున పంపిణీ చేస్తామని చెప్పి కూడా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు తెలంగాణ ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గుత్తేదారులకు వనుకొస్తాయని చెప్పేసి ఏమన్నా దాచుకుంటున్నాడా కూడా ప్రజలకు అనుమానాలు వస్తున్నాయి. ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ రైతు భరోసా స్కీమ్ అమలుకు నిర్ణయం తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. రైతు భరోసా కింద ఎప్పటి లోపల ఇస్తారో మరి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. 390 రోజుల్లో 1,38,117 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చిందంటే రుణమాఫీ పూర్తిగా చేయలేకపోయారు. పూర్తిగా అన్ని వర్గాలను మోసం చేసినటువంటి ప్రభుత్వం కనీసం నూతన సంవత్సరంలో మొదటి కేబినెట్ మీటింగ్ లోనైనా న్యాయం చేస్తారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.